వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. పెన్షనర్స్ అసోసియేషన్ జిల్లా బాధ్యులు శ్రీ కళ్యాణ నాగేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ కె నిర్మలా కుమారి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా కార్యదర్శి వివి రామారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా కార్యదర్శి ఎస్కే నాగూర్ వలీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా కార్యదర్శి జి రామకృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా కార్యదర్శి కె పద్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా కార్యదర్శి ఏ కోటేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా కార్యదర్శి డి ఉమామహేశ్వర రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లే జిల్లా కార్యదర్శి పి ప్రశాంతి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎజెండా అంశాలు మీ ముందు మన జిల్లా ప్రధాన కార్యదర్శి పారుపల్లి నాగేశ్వరరావు గారు ప్రవేశపెట్టారు. ఒకటి సంతాప తీర్మానాలు, అధ్యక్షుడి తొలి పలుకులు, రాష్ట్ర బాధ్యుల సందేశం, కార్యదర్శి నివేదిక, చర్చ, ఆమోదం, ముగింపు. ఈ అంశాలని పద్మ గారు, గీత గారు, ప్రశాంతి మేడం గారు ముగ్గురు వేదిక మీద రావాల్సింది కోరుచున్నాం. రాష్ట్ర జిల్లా పౌర కార్యదర్శి పద్మ గారు, కట్ట పద్మ గారు ప్రస్తుత కార్యదర్శి, జిల్లా కార్యదర్శి మరియు పౌర కార్యదర్శి గీతా గారు.
జిల్లా మహాసభను కొండపల్లి మండలంలో జరుపుకున్నాం గత సంవత్సరం. అప్పటి నుండి ఇప్పటి వరకు మరణించిన ప్రముఖులకి సంతాప తీర్మానాన్ని ప్రవేశపెడుతూ మేము ముందు ఉంచుతున్నాను. మనం ఈ ప్రాంగణానికి జియావుద్దీన్ గారు అని పేరు పెట్టుకున్నాము. ఉపాధ్యాయుడు అంటే ఎలా ఉండాలి అని నిదర్శనంగా దాదాపుగా ఎక్కడో చెర్ల దగ్గర నుంచి 200 మంది విద్యార్థులు వచ్చి కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించి వారికి నివాళులు అర్పించిన ఘనత, అంత ఘనత కలిగిన జియావుద్దీన్ గారికి సంతాప తీర్మానాన్ని ప్రవేశపెడుతూ, అదేవిధంగా మనం ఈ వేదికకు శ్రీనివాస్ గారి పేరు పెట్టుకున్నాం, వేముల శ్రీనివాసరావు గారి పేరు పెట్టుకున్నాం. ఈ కల్లూరు మండలంలో సేవలు అందించి అకాలంగా మరణించినటువంటి వేముల శ్రీనివాస గారు కూడా సంతాప తీర్మానాన్ని ప్రవేశపెడుతూ, ఈ సంవత్సర కాలంలో మరణించినటువంటి ప్రముఖులు, ట్రేడ్ యూనియన్ నాయకులు, సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు ఎర్ర శ్రీకాంత్ గారికి, రిటైర్డ్ హెచ్ఎం యూటీఎఫ్ సీనియర్ నాయకులు కురపాటి రంగయ్య గారి మరణానికి, పద్మశ్రీ వనజీవి రామయ్య గారి మరణానికి, యూటీఎఫ్ సీనియర్ నాయకులు, యూటీఎఫ్ వ్యవస్థాపకులు కామ్రేడ్ రావెల్ల రాగమయ్య గారి మరణానికి, ఇస్రో చైర్మన్ కస్తూరి రంగన్ మరణానికి, ప్రియతమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారి తల్లిగారు కామ్రేడ్ భాగ్యమ్మ గారి మరణానికి, TS UTF రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీమతి చావా దుర్గాభవాని మేడం గారి తల్లిగారు కామ్రేడ్ రాజ్యలక్ష్మి గారి మరణానికి.
జియావుద్దీన్ గారికి రెడ్ సెల్యూట్, రెడ్ సెల్యూట్ జియావుద్దీన్. జోహార్ వేముల శ్రీనివాసరావు గారికి, జోహార్ వేముల శ్రీనివాసరావు గారికి, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. సాధిస్తాం, సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం మీ ఆశయాలను.
తీసుకొచ్చినందుకు అభినందన తెలియజేస్తూ, మొత్తంగా సమావేశంలో వచ్చినటువంటి కార్యకర్తలందరినీ చూస్తే కొత్త కార్యకర్తలు కూడా ఈ సమావేశంలో గత సంవత్సరం డిఎస్సిలో అపాయింట్ అయినటువంటి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. హక్కుల కోసం జరిగేటువంటి పోరాటాల్లో మనం చేసే సమ్మెలు ఇవన్నీ కూడా ప్రభుత్వాలు ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేసేటువంటి పరిస్థితి వస్తుంది. అతి పెద్ద వ్యవస్థగా ఉన్నటువంటి కార్మిక వ్యవస్థనే ఇవాళ సమూలంగా నాశనం చేయాలని చూస్తా ఉంటే ఉద్యోగులుగా మన మీద ఇంకెంత ప్రభావం ఉంటుందనేది కూడా మనం ఆలోచించుకున్నట్లయితే, ప్రత్యేకించి మన విద్యారంగం, మనం ఇవాళ పొందుతున్నటువంటి వేతనాలు, ఇందాకే మనం అక్కడ అమరవీరులందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటించి ఇక్కడికి వచ్చాం. వారి త్యాగాలు, వారిచ్చిన సంఘానికి ఇచ్చినటువంటి సర్వీస్ని ప్రతి ఉపాధ్యాయుడు, not only TSUTF teacher, is ever teacher గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం. బతకలేని బడిపంతుల నుంచి ఇవాళ హాయిగా కుండ కదలకుండా గడిపేటువంటి జీవనానికి ఇవాళ ఉపాధ్యాయులు వచ్చారు అంటే వారందరూ సాధించి పెట్టినటువంటి, వారందరూ చేసినటువంటి త్యాగాల ఫలితాలను ఇవాళ మనం అనుభవిస్తా ఉన్నాం. మరి ఈ విద్యారంగం మనతోనే, మన తర్వాత ఇంకొక తరానికి మనం అందించాలి అంటే ఇవాళ ప్రభుత్వాలు ప్రభుత్వ పాఠశాలని ఒకవైపు మూసేసేటువంటి పని ప్రారంభిస్తా ఉంది. వాటిని అడ్డుకోవాలి అంటే ఏదైతే మనం నినాదంగా చెప్పుకుంటామో హక్కులు బాధ్యతలు మన ఈ రెండు నేత్రాలు అని, మనం బాధ్యతతో పనిచేసినప్పుడు మాత్రమే మనం హక్కుల కోసం పోరాటంలో వేస్తే సమాజం కానీ ప్రభుత్వం కానీ దిగొచ్చి మన సమస్యల్ని పరిష్కరించేటువంటి అవకాశం ఉంటుంది.
మేడం దుర్గా భవాని గారు, అలాగే వేదికపై ఉన్న జిల్లా ప్రధాన కార్యదర్శి పారుపల్లి నాగేశ్వరరావు గారు, ఎఫ్డబ్ల్యూఎఫ్ సొసైటీ ఇప్పుడు ఎఫ్డబ్ల్యూఎస్ కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి జీవి నాగమల్లేశ్వరరావు గారు, వేదికపై ఉన్న సీనియర్ నాయకులు అలాగే ఈరోజు పతాక ఆవిష్కరణ చేసిన నాయకులు, జిల్లా ఆఫీస్ బేరర్స్, వివిధ అనుబంధ సంఘాల రాష్ట్ర నాయకులు, లివింగ్. మన దగ్గరికే విదేశీ యూనివర్సిటీలు తీసుకొస్తానన్నాడు. మనలో చాలామంది స్వాగతం పలికారు, వచ్చాయి కూడా విదేశీ యూనివర్సిటీలు. ఇప్పుడు ఆ విదేశీ యూనివర్సిటీలో చదివిన వాళ్ళకేమో ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మన దేశీయ యూనివర్సిటీలో చదివిన వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు రావు. ఎందుకు అంటే అది వచ్చిన కంపెనీ ఎక్కడిది? విదేశీ, జర్మన్ బేస్డ్. కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే కేంద్రం ఉద్యోగుల మీద, విద్యారంగం మీద ముప్పెట దాడి చేస్తున్న ఈ దేశములో ఇంకా మేధావులుగా ఉన్న వాళ్ళు కూడా కళ్ళు తెరిచి పోరాటం చేయలేని పరిస్థితిలో ఎక్కడున్నారయ్యా అంటే భావోద్వేగాలతో నిండి ఉన్నారు. ఏ స్థాయి భావోద్వేగాలు ఉన్నాయంటే మెదడును వాస్తవ రూపములో క్లాస్ రూములో బోధిస్తే జీర్ణించుకోలేని స్థాయిలోకి భావోద్వేగం వెళ్ళిపోయింది. బొమ్మ గీసి పాఠం చెప్పు, నువ్వు మెదడును తీసుకొచ్చి చూపిస్తావా, మా మనోభావాలు దెబ్బతినయా అంటే ఉపాధ్యాయుడు ఎలా చెప్పాలో కూడా నిర్దేశించగలిగిన శక్తులు తయారయ్యే స్థాయికి భావోద్వేగాలు పెరిగిపోయినాయి. ఓరి నాయనా, నువ్వు 10వ తరగతి రా, రోజు బడికి రావాలి, స్పెషల్ క్లాసులు ఉంటాయి, నీ భిక్ష టైముకు ఈ క్లాసులకు ఇబ్బంది అవుతుందిరా, నువ్వు ఎందుకు దీక్ష పట్టినవురా నాయన, తప్పు కదా అని చెప్పి తల్లిదండ్రిని పిలిచి మందలిస్తే, దీక్ష పడితే నువ్వు వద్దంటావా, నువ్వు హిందూ వ్యతిరేకివా, మా భావోద్వేగాల్ని దెబ్బతీస్తావా, ఈ స్థాయికి వెళ్ళిపోయింది. ఒకటా రెండా మూడా కాదు, అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. తనకు నచ్చకపోతే ప్రజల్ని చైతన్యం చేసే ప్రయత్నం చేస్తే ఉపాధ్యాయుడు ఆ గ్రామంలో పనిచేయడం కూడా కష్టమయ్యే రోజులు వచ్చేసినాయి మిత్రులారు. అందుకనే అది ఒకవైపు, రాష్ట్రం తానేమి తక్కువ తినలేదన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం విధానాలు ఒకవైపు, అవన్నిటిని నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, మీరు అనుభవిస్తున్నారు, చూస్తున్నారు. విధానాల పరమైన విద్యారంగంలో వస్తున్న మార్పులు మన యొక్క ఉనికిని ప్రశ్నించే స్థాయిలోకి తీసుకెళ్ళాయి. మరి ఇలాంటి క్రమంలో ఉపాధ్యాయులు ఎక్కడున్నామంటే మనం చాలా వెనుకబడ్డాం. ఎక్కడ వెనుకబడ్డాం? ప్రభుత్వాలను అంచనా వేయడంలో వెనుకబడ్డాం, అంచనా వేసిన వాటిని తిప్పి కొట్టడంలో వెనుకబడ్డాం. ఎందుకు అంటే మనందరికీ పరమానందయ్య శిష్యుల కథ చెప్పి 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 అలవాటైపోయింది.
కాబట్టి ఆ పరమానందయ్య శిష్యుల కథ లేక సౌ సాయానే ఏక మత హిందీలో కథ ఉంది, తెలుసు కదా, రాజుగారి పాలకథ తెలుగులో చెప్పాలంటే. రాజుగారి పాలకథ సాంప్రదాయాన్ని చెప్పి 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 మనకు కూడా అలవాటు అయిపోయింది. అది రాష్ట్ర నాయకత్వం ధర్నాకు పిలిపిస్తుంది, లేదా జిల్లా నాయకత్వం ధర్నాకు పిలిపిస్తుంది. ఎక్కడి దాకా వచ్చిందంటే నేను ఒక్కరిని పోకుంటే ఏమవుతుంది, నేను ఒక్కరిని పోకుంటే ఏమవుతుంది అనుకునేసరికి చివరికి ఎవరు మిగులుతారో పిలిపించిన 10 మంది నాయకులే మిగులుతున్నారు తప్ప ఉపాధ్యాయులు పాల్గొనే పరిస్థితి లేదు. సెప్టెంబర్ 1 పెన్షన్ విద్రోహ దినం, ధర్నా శిబిరంలో 100 మంది ఉంటారు. మీరు లెక్క పెడితే సిపిఎస్ బాధితులు ఎందరు ఉంటారంటే 10 మంది ఉంటారు. అంటే వాళ్ళని ఇన్సల్ట్ చేయడం చేయట్లేదని అనట్లేదు, కానీ ఏ సమస్య తీవ్రమైంది, ఏ సమస్యకు ఎవరు స్పందించాలో వారు స్పందించలేని పరిస్థితిలో ఉద్యమం చేయడం ఒక కర్తవ్యం కాబట్టి నాయకత్వం చేయక తప్పట్లేదు అనే పరిస్థితిలోకి ఉపాధ్యాయ వర్గం వెళ్ళిపోయింది. కారణం ఏంటంటే మన ఆలోచన ధోరణిలో మార్పు వచ్చింది. విలాసవంతమైన జీవితానికి ప్రాధాన్యతనిస్తున్న క్రమంలో మన చేప కింద నీరులా మన కింద ఉనికొస్తున్న ప్రమాదాలని గుర్తించలేని పరిస్థితిలోకి మనం వెళ్ళిపోయాం. అందుకనే ఇవన్నీ ఒక జిల్లాకో రెండు జిల్లాలకో కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పరిమితమైంది. రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించిన ఈ క్రమంలో నేను కోరుకునేది ఏంటంటే ఖమ్మం జిల్లా కూడా ఆ జాడ్యం వహించకూడదని కోరుకుంటాను. ఎందుకు నేను మొదటే చెప్పాను, ఖమ్మం జిల్లా అంటే ఉద్యమాల కిల్లా, రాజకీయ చైతన్యపు బాటలు వేసుకున్న జిల్లా. ఈ జిల్లా ఉపాధ్యాయ ఉద్యమం ఈ రాష్ట్రంలో ఉన్న ఉపాధ్యాయ ఉద్యమాలన్నింటికీ ఆదర్శంగా నిలబడాలి. యూటీఎఫ్ ఉద్యమం యూటీఎఫ్ జిల్లా శాఖలకు ఆదర్శంగా నిలబడాలి. అంటే ఇక్కడ రూపొందించుకునే కర్తవ్యాలు, ఇక్కడ చర్చించుకునే అంశాలు రాష్ట్ర వ్యాప్త ప్రచారమై ఖమ్మంలాగా మేం చేస్తాం, లేదా ఖమ్మంలాగా మేము జనరల్ ఫండ్ వసూలు చేస్తాం, ఖమ్మం రాబోయే ప్రమాదాల్ని తెలియజేస్తూ వారిని పోరాటాల్లో నిలపాలి. ఇది ఇవాళ మన కర్తవ్యం. కానీ నేను ఇందాకే చెప్పాను, సమీక్ష జరగాలి అంటే రెండు వైపులా జరగాలి. పాలకుల విధానాలపైన సమీక్ష జరగాలి, ఉపాధ్యాయుల ఆలోచన ధోరణి పైన సమీక్ష జరగాలి. ఒక యూటీఎఫ్గా మనం ఒక చైతన్యవంతమైన సంఘంగా మనను మనం, మన బాధ్యతల్ని మనం గుర్తెచ్చుకోకపోతే, మన లోపాల్ని మనం సవరించుకోకపోతే రాబోయే రోజుల్లో పాలకుల ఆగడాలకు రాచబాటలు వేసిన వారం అవుతాం. అది మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఇది మధ్యంతర సమీక్షగా మనం భావించుకున్నప్పుడు ప్రతి మహాసభలో మనము కర్తవ్యాన్ని పెట్టుకుంటాం. ఇందాక వచ్చేటప్పుడు నినాదాలు ఇచ్చారు, కాపాడుకుందాం ప్రభుత్వ విద్యారంగాన్ని. ఎవరు కాపాడుకోవాలి? ఎట్లా కాపాడుతారు?
ఏమైంది ప్రభుత్వ విద్యారంగానికి? ఈ మూడు ప్రశ్నలు వేసుకుంటే ఎవరు కాపాడగలుగుతారు? ఈ యూటీఎఫ్ సభ్యులా, ఈ ఉపాధ్యాయ లోకమా కాపాడగలిగేది? ప్రభుత్వ విధానాలు అంత బలహీనంగా ఉన్నాయా? ప్రభుత్వ విధానాలు చూసుకుంటే కార్పొరేట్ శక్తుల వైపు ప్రభుత్వాలు మల్లుతూ ఉన్నాయి. విద్యారంగాన్ని ప్రైవేట్ కాదిక కార్పొరేట్ శక్తులకు అప్పగించే కుట్రలు ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. మరి ప్రభుత్వాలు కార్పొరేట్ శక్తుల వైపు మళ్లిస్తున్న టైంలో కేవలం ఉపాధ్యాయులు పోరాడితే విద్యారంగం నిలబడుతుందా? ఈ పోరాడుతున్న ఉపాధ్యాయులు కూడా ఎవరు? యూటీఎఫ్ నాయకులు, యూటీఎఫ్ కార్యకర్తలు. ఈ యూటీఎఫ్ కార్యకర్తల్లో కూడా ఎంతమంది వస్తున్నారు? ఏ సమావేశానికి వస్తున్న వాళ్ళు ఎంతమంది? పోరాటాలకు వస్తున్న వాళ్ళు ఎంతమంది? ఇవన్నీ కూడా మనం ఈరోజు సమీక్షించుకుంటే ఎక్కడున్నామయ్యా మనం అంటే, ప్రభుత్వం 60 కిలోమీటర్ల వేగంతో పోతుంటే మనం 20 కిలోమీటర్ల వేగంతో ప్రతిఘటిస్తూ ఉన్నాం.
పనితీరు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సందర్భంగా కుటుంబ సంక్షేమ నిధి సభ్యులు చాలా మంది మనం ఉన్నాం. దీనికి రెండు కండిషన్లు. ఒకటి, యూటీఎఫ్లో సభ్యుడిగా ఉండాలా, యూటీఎఫ్లో మాత్రమే సభ్యులుగా ఉండాలా, పత్రిక చందా తప్పనిసరిగా కలిగి ఉండాలా. ఎప్పటి ఉంది భావి భారత పౌరులు మన చేతుల్లో ఉన్నారు. ఉపాధ్యాయులుగా భారత రాజ్యాంగాన్ని అనుసరించి వారిలో శాస్త్రీయ భావాలను పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అశాస్త్రీయ భావాలు పెరుగుతూ ఉన్నాయి. వీటిని మనం పిల్లల్లో ప్రమోట్ చేస్తూ ఉన్నాం. ఇది జాతికి పిల్లల్లో సైంటిఫిక్ టెంపర్ పెంచే విధంగా రాబోయే తరాల్లో అయినా సరే ప్రజాస్వామ్యాన్ని బలంగా మన పనితీరు ఉండాలని చెప్పేసి కోరుకుని ఉన్నాం. దీనికి రెండు కండిషన్లు. ఒకటి, యూటీ పత్రిక చందా తప్పనిసరిగా కలిగి ఉండాలా. సభ్యుడిగా ఉండి మూడు కండిషన్స్ని అమలు చేయకపోతే మనం పొరపాటున ఏదన్నా రిస్క్ జరిగితే మన కుటుంబాలను ఆదుకోవటానికి కూడా మన నిబంధనలు ఒప్పుకోవు. ఈ నిబంధనలు మనకు అందరికీ తెలుసు కాబట్టి వాటిని పాటించండి. ఈ సందర్భంగా వేముల శ్రీనివాస్ గారు దాదాపు 15 సంవత్సరాల పాటు కల్లూరు మండల ట్రెజరర్గా ఉంటూ సంఘ అభివృద్ధికి శక్తి మేరకు పనిచేశారు. వారి కుటుంబానికి మనం సంఘీభావ విరాళం కుటుంబ సంక్షేమ పథకం తరపున అందించాము. అట్లనే మన పెద్దలు జియా గారు, ఆయన రిటైర్ అయ్యి 15-20 సంవత్సరాల తర్వాత కూడా సంఘంతో సంబంధాల్లో కొనసాగుతూ ఇప్పటి నాయకత్వానికి కూడా సలహాలు ఇచ్చుకుంటూ సంఘం సజీవంగా మరింత ఉత్సాహంగా పనిచేయటం కోసం ప్రోత్సహిస్తూ వచ్చారు. వారి
కాదు, సమాజాన్ని చైతన్యం చేసే విధంగా కూడా ఉంది. అది ఎట్లా సాధ్యమవుతుంది, ఏంటి, ఈ సంఘము దాన్ని ఏ విధంగా తీసుకుపోయి ఇమీడియట్గా ఒక 1 వీక్లోనే 6 lakhs rupees ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఎలా చేస్తుంది అనేది ఇలా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు ఆశ్చర్యమైనటువంటి పరిస్థితి ఉన్నది. దానికి మనం ముందు ముందు ఇంకా తీసుకుపోయి దాన్ని ఇంకా స్ట్రెంగ్తన్ చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
నిర్వహించుకున్నాం. అప్పటి నుండి ఇప్పటి వరకు కార్యకలాపాల నివేదికను మేము ముందుస్తున్నాము. కవర్ పేజీ ఇవాళ జియావుద్దీన్ గారు సెప్టెంబర్లో మరణించారు, వారికి జోహార్లు అర్పిస్తా ఉన్నాం రాష్ట్ర నాయకులు. అదేవిధంగా ఈ మండలంలో సుదీర్ఘకాలం మన ఉద్యమానికి వెన్నుదన్నుగా పనిచేసే సంఘాన్ని పెంచిన దాంట్లో ప్రముఖులు ఇవాళ వేముల శ్రీనివాస్ గారు ఉన్నారు. వారి ఫోటోను కూడా కవర్ పేజీలో వేసి ప్రాంగణం జియా గారి ప్రాంగణంలో వేదిక వేముల శ్రీనివాస్ గారి వేదికగా మనం నిర్వహించుకుంటా ఉన్నారు. ఆ మహనీయులిద్దరికి జోహార్లు అర్పిస్తూ జాతీయ, రాష్ట్ర, అంతర్జాతీయ పరిణామాలు ఇచ్చాం మిత్రులారా. సరే, ఈ పరిణామాలన్నీ కూడా విద్యారంగానికి అనుసంధానం అయి ఉంటాయి. ఏ నిర్ణయమైనా రాజకీయ నిర్ణయమే జరుగుతూ ఉంటుంది. రాజకీయ నిర్ణయాలే విద్యారంగం 19 లక్షలు వసూలు చేసి జిల్లా కూడా వాటాలు, రాష్ట్ర వాటాలు కూడా చెల్లించాం. అందుకు మీ అందరికీ కూడా ఉద్యమ జయజీవులు మిత్రులారా. ఆఫీస్ బేరర్ సమావేశాలు హాజరించాం. అందరూ ఆఫీస్ బేరర్స్ ప్రతి సమావేశాన్ని తప్పకుండా హాజరై నిర్ణయాన్ని కిందకి అమలు చేస్తూ ఉన్నారు. ఉంది అంటే జిల్లా కమిటీ సభ్యులు ఎన్నిక కావడానికి మా మండలం నుంచి ముగ్గురికి ఇవ్వండి, నలుగురికి ఇవ్వండి అవకాశం అడుగుతా ఉన్నారు. కానీ సమావేశాలకి రాని పరిస్థితుల్లో దాన్ని సవరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. పత్రికలు మొత్తంగా 12 పత్రికలు వస్తా ఉన్నాయి. దాన్ని కూడా చూసుకొని ప్రతి స్కూల్కి మన పత్రిక వార్తలు కూడా పంపాలని చెప్పి కోరుతా ఉన్నాం. సంవత్సరానికి 2 సార్లు చేస్తా ఉన్నాం. మిగులు నిధుల్ని బ్యాంకులో ఉండడానికి కూడా చూస్తా ఉన్నాం. ఇంకా ఆడిట్ డీటెయిల్స్ ఆడిట్ కమిటీ విశ్వమిత్రులారా. అదేవిధంగా 12వ పేజీలో ఇచ్చాం. 14, 15 పేజీలో ఎమ్మెల్సీ ఎన్నిక సమీక్ష కూడా ఇచ్చాము. మిత్రులారా, ఒకటే ఎమ్మెల్సీ సీటు ఓడిపోవచ్చు మనం. విద్యార్థి సంఘాలు, మందు పార్టీలు, ముందు రాజకీయాలు ఈనాడు కూడా బ్యానర్ ఐటమ్ గా ఉపయోగిస్తారు. మన ఎమ్మెల్సీ ఓడిపోయి కూడా ప్రెస్ మీట్ లో హుందాగా చెప్పారు, ఉపాధ్యాయులు నాకు ఓటేయలేదు కాబట్టి అవి వివరాలు 14, 15 ఇచ్చాం. 16వ పేజీలో ప్రాతినిధ్యాలు ఇచ్చాం. దగ్గర దగ్గర 20 ప్రాతినిధ్యాలు కలెక్టర్ నుంచి డిఈఓ, జెడ్పీసీఓ అందరికీ చేసిన ప్రాతినిధ్యాలు ఉన్నాయి. అందులో సమగ్ర కుటుంబ సర్వే పథకం వచ్చి వాళ్ళ వల్ల ట్రెజరీ నుండి తిప్పి పంపారు బిల్స్ అన్ని కూడా. ఇండివిజువల్ అకౌంట్స్ వేయాలంటే 4000 మంది అకౌంట్స్ సేకరించి చేయడం సాధ్యం కాదు. ఎంపీడీఓల అకౌంట్లో వేస్తే అక్కడి నుంచి సర్వే చేసిన వాళ్ళకి డబ్బులు వస్తాయని చెప్పి వాళ్ళు అంటా ఉన్నారు. కానీ ట్రెజరీలో ఇండివిజువల్ అకౌంట్కే వేయాలని తిప్పి పంపడం మీద కూడా జాప్యం జరుగుతూ ఉంది. అదే ఏదైనా ఈ 2-3 రోజుల సమస్యలు పరిష్కారం చేయడం కోసం కృషి చేస్తాం మిత్రులారా, ఉపయోగించాం మిత్రులారా. అట్లే అతి ముఖ్యమైనది మనకి గుండెకాయ ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ. దానికోసం సామాజిక స్పృహ కలిగిన సంఘంగా మండు వేసవిలో ఒక 3-4 రోజుల పాటు నమోదు ప్రచార జాతాలు జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో 2 జీప్ జాతర ఆధ్వర్యంలో నిర్వహించాం. వందలాది మంది కార్యకర్తలు పాల్గొన్నారు. మన శ్రమ ఫలితంగా అనేక మండలాల్లో, ముఖ్యంగా కల్లూరు వంటి మండలాల్లో అనేక స్కూళ్లు మూతపడ్డాయి, రీఓపెన్ అయినాయి, టీచర్ పోస్టులు పెరిగినాయి. అది మనందరికీ కూడా గర్వకారణం మిత్రులారా. మరి ఆ నమోదు ప్రచార జాతరలో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా 2021 అర్థం కాని పరిస్థితుంది. జంబో అవార్డుల ఎంపిక కార్యక్రమం విద్యాశాఖ అభాసుపాలైంది. వైరా లాంటి మండలంలో పిఆర్టీ నాయకులు అవార్డుల కోసం ఆ రోజు ఉన్నటువంటి DO, ACLB collector గారు సస్పెండ్ చేస్తే దానికి వ్యతిరేకంగా భక్తరామదాస్ కళాక్షేత్రం నిరసన వ్యక్తం చేసి రిప్రజెంటేషన్ చేసాం. తర్వాత ఎట్టకేలకు 29 రోజుల తర్వాత రీఇన్స్టేట్ కావడం జరిగింది. ఒక అకారణంగా ఒక ప్రజాతంత్ర డిమాండ్కి ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, మేధావులంతా కలిసి తిరుమలాపురం ఐటీఐ కళాశాల కావాలని చెప్పి పోరాటం చేస్తూ ఉంటే అన్ని ఉపాధ్యాయ సంఘాలు హాజరయ్యి కేసీఆర్ గారు కూడా హాజరై సంఘీభావం తెలియజేస్తే ఒక విలేకరి కేసీఆర్ గారి మీద దుగ్ధతో పేపర్లో వేయటం, దాన్ని అడ్డు పెట్టుకుని ఏసీఎల్బి సస్పెండ్ చేయడం, ఆ తదనంతర పరిణామాలు మళ్ళీ రీఇన్స్టేట్ కావడం జరిగింది. సార్ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. వారికి కూడా ఉద్యమాభినందనలు. నికరంగా TS UTF ఏం చెప్తే అది చేశారు. వారికి కూడా ఉద్యమాభినందనలు తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. అట్లా స్కూల్ కాంప్లెక్స్ కమిటీలు ఎన్నికలు నిర్వహించాక మండల మహాసభలు నిర్వహించాలన్నాం. కానీ 7-8 మండలాలు తప్ప మిగతా మండలాలు కాంప్లెక్స్ కమిటీల ఎన్నికలు నిర్వహించకపోవడం లోపంగా ఉంది. సెకండరీ లీడర్షిప్ తయారు కావాలంటే స్కూల్ కాంప్లెక్స్ కమిటీల ఎన్నిక అనేది ముఖ్యమైనది కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో ఆ లోపం లేకుండా సరి చేసుకోవాలి. వాట్సాప్ గ్రూపుల నిర్వహణ గురించి డీటెయిల్డ్ 22 పేజీలు ఇచ్చాం. కొన్ని మండలాల్లో సోషల్ మీడియాలో వెనకబడి ఉన్నాం. వాట్సాప్ను సరిగా వినియోగించట్లేదు, ఉపాధ్యాయులకు మన సమాచారం చేరట్లేదు. అవన్నీ కూడా సరి చేసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం మిత్రులారా. రిపోర్ట్ల గురించి, మండల నిర్మాణాల గురించి 24, 25, 26, 27 పేజీల్లో మొత్తం వివరంగా ఇవ్వటం జరిగింది. ఇవాళ మనకున్న సభ్యత్వంగా చూసుకుంటే 4 మండలాలు 200 పైసలు సభ్యత్వంతో ఉన్నాయి. పెనుబల్లి, మధిర, సింగరేణి రూరల్ ఈ 4 మండలాలకి ఉద్యమాభినందనలు, 200 పైసలు సభ్యత్వం. మిగతా 6 మండలాలు 150 నుంచి 200 సభ్యత్వం కలిగి ఉన్నాయి. 100 నుంచి 150 సభ్యత్వం 10 మండలాలు ఉన్నాయి. 2 మండలాలే 100 లోపు సభ్యత్వం ఉన్నాయి. అది కామేపల్లి, తల్లాడ. అక్కడ టీచర్లు తక్కువ ఉండటం వల్ల ఒక రెసిడెన్షియల్ స్కూల్ కూడా లేని కారణంగా ఆ మండలాలు 100 లోపు సభ్యత్వంతో ఉన్నాయి. మొత్తంగా చూసుకుంటే 20 మండలాల్లో అతిపెద్ద సంఘంగా, ఛాంపియన్ సంఘంగా, ప్రత్యర్థి సంఘాలు ధీటుగా మనమున్నాం. 2 మండలాల్లోనే పోటాపోటీగా కొద్దిగా వెనకబడి ఉన్నాం మిత్రులారా. ఆ 2 మండలాలు కూడా అధిగమించి కృషి చేస్తే మన సభ్యత్వం పెరగడంతో పాటు ప్రత్యర్థి సంఘాన్ని ధీటుగా ఎదిగేదానికి కూడా అవకాశం ఉంటుంది. అవి కూడా వివరాలు ఇచ్చారు. శ్రీమతి మట్టా రాగమయి దయానంద్ గారు మన విస్తృత కమిటీ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఉన్నారు. వారిని సాదరంగా, సగౌరవంగా వేదిక మీద ఆశీనులు కావాల్సిందిగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య మేడం గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. మధ్య ఆహ్వానిస్తా ఉన్నాం. భాగం నీరజ గారు, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ KALLURU గారిని, అదేవిధంగా సత్తుపల్లి పూర్వ మున్సిపాలిటీ ఉపాధ్యక్షులు తోట సుందరాణి గారిని కూడా ఉపాధ్యాయుల హాజరుతో ఈరోజు ఖమ్మం జిల్లా కమిటీ విస్తృత సమావేశం దిగ్విజయంగా KALLURU మార్కెట్ కమిటీ యార్డులో నిర్వహించబడతా ఉంది. మన ఈ సమావేశం నిర్వహణకి ఎన్నికల కోడ్ అడ్డంకిగా ఉన్నప్పటికీ కూడా పర్మిషన్ కానివ్వండి, నగర అలంకరణ కానివ్వండి, ర్యాలీకి 1వ తారీఖున వేతనాలు అందిస్తూ ఉంది. 20,000 మందికి ఉపాధ్యాయులు పదోన్నతులు వచ్చినాయి. 40,000 మంది ఉపాధ్యాయులకి బదిలీలు జరిగినాయి. 10,000 పైచిలకు ఉపాధ్యాయులకి నూతనంగా ఉద్యోగాలు వచ్చినాయి. విద్యారంగంలో మంచి సానుకూల నిర్ణయాలు, పుష్కర కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పదోన్నతుల సమస్య పరిష్కారం అయినాయి. ఇవన్నీ మంచి సానుకూల నిర్ణయాలు. ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తాము ఈ సందర్భంగా. ఇదే సందర్భంలో తెలంగాణ రెండో పిఆర్సీ గత ప్రభుత్వం కమిటీ వేసిపోయింది. ఇప్పటికి 2 సంవత్సరాలు గడిచింది, 30 నెలలు కాలహరణం అయింది. కానీ పిఆర్సీ రిపోర్టు ఇప్పటివరకు రాలేదు. ఉద్యోగులు ఉపాధ్యాయులు ఎదురు చూస్తూ ఉన్నారు. వేతనం మీద ఆధారపడే జీవులు ఉద్యోగులు ఉపాధ్యాయులు. పిఆర్సీ వస్తే కాస్త జీతాలు పెరుగుతాయి, త్వరగా పిఆర్సీ ఇప్పించాలని కోరుతా ఉన్నారు. అదేవిధంగా దేశంలో ఎక్కడా లేని విధంగా 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మన ప్రభుత్వం వచ్చాక కూడా 2 సంవత్సరాలు అయింది, 4 డిఏలు పెండింగ్. గత ప్రభుత్వం 3 డిఏలు పెండింగ్ పెట్టిపోయింది, మొత్తం 7 డిఏలు. మన ప్రభుత్వం వచ్చాక ఇచ్చింది 2 డిఏలు, ఇంకా 5 డిఏలు పెండింగ్ ఉన్నాయి. ఆ డిఏల్లో కనీసం 2-3 డిఏలు అన్నా విడుదల చేయాలని చెప్పి కోరుతా ఉన్నారు ఉపాధ్యాయులు. అదేవిధంగా ముఖ్యంగా ఉపాధ్యాయ ఉద్యోగులు ఉన్న అన్రెస్ట్ ఏంటంటే పెండింగ్ బిల్స్. మా పిల్లల పెళ్ళిళ్ళకి కానీ, కొత్తగా నూతనంగా గృహాలు కొనుక్కున్నా కానీ, ఇంటి స్థలాలు కొనుక్కున్నా కానీ మేము దాచుకున్న జీపీఎఫ్ డబ్బుల కోసం అప్లై చేసుకుంటూ ఉంటాం. అవి 2 ఏళ్ల నుంచి వాటి ఇంటి తీర్చే దానికోసం మీరు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ఉపాధ్యాయుల అభిప్రాయాలను, ఉద్యోగుల అభిప్రాయాన్ని మీ వంతుగా, మీ బాధ్యతగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లే సమస్యల పరిష్కారంలో మీరు వెన్నుదన్నుగా నిలవాలని చెప్పి కోరుతాను. అదే.
ఈరోజు యూటీఎఫ్ జిల్లా స్థాయి విస్తృత సమావేశం కల్లూరు మార్కెట్ కమిటీలో జరుపుకుంటున్నందుకు హాజరైన ప్రతి ఒక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ సమావేశానికి హాజరైన రాష్ట్ర స్థాయి మరి అలాగే జిల్లా స్థాయి మరి మన యూటీఎఫ్ అధ్యక్షులకి కార్యదర్శులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. టీచర్ గారు చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆర్థికంగా 6 లక్షల రూపాయలు భరోసా ఇవ్వడం అనేది ఇది రాష్ట్రంలోనే చాలా మంచి నిర్ణయం. మిగతా మరి అందరూ కూడా మిమ్మల్ని చూసి దీన్ని అనుసరించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే మనం ఒక వ్యక్తిని కోల్పోవడం అంటే అది వాళ్ళకి అనుకోని ఆశానిపాతం, అది ఫ్యామిలీ కూడా చాలా బర్డెన్. అలాంటిది మీరందరూ ఒక ఐకమత్యంగా అనుకొని సుమారుగా 10,000 మంది సభ్యులు ఆర్గనైజేషన్ ఆ స్కీమ్లో ఉండి మీరు అలా హెల్ప్ చేయడం అనేది చాలా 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 అభినందనీయం. నేను కూడా పెనుబల్లిలో కానీ సత్తుపల్లిలో కల్లూరు మండలంలో కూడా ఆ ప్రోగ్రామ్స్కి నేను కూడా అటెండ్ అవ్వడం జరిగింది. అలాగే మీరు కూడా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కొత్తగా సెలెక్ట్ అయిన టీచర్స్ కూడా మీరు మన కల్లూరులోని ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా నిర్వహించారు. వాళ్ళకు కూడా మీరు ధైర్యం ఇవ్వడము, నైతికంగా ఆత్మవిశ్వాసం ఇవన్నీ బలపడేందుకు ఫస్ట్లోనే ఎట్లా ఎట్లా మెలగాలి అనేది నేర్పించినందుకు, అంత వినూత్నమైన ఆలోచన చేసినందుకు కూడా మీకు ధన్యవాదాలండి. అట్లానే ఇంకా మీరు ఇప్పుడు చాలా అడిగారు, ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి. ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. మీకు మీ డిమాండ్స్ అన్నీ కూడా అవి సహేతుకమైనవి, కాదనలేనివి. ఖచ్చితంగా మీరు అడిగినవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా వంతు కృషి మేము కూడా చేస్తాం సార్, మీ బాధలు తీర్చేందుకు కూడా. అలాగే ఇక
అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ బాగా నీరజ గారికి మన రాష్ట్ర ఉపాధ్యక్షులు దుర్గాభవాని గారిని మెమోంటో ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా తోట సుజలారాణి రావద్దని చెప్పి కోరుతూ రమ్య గారు నిర్వహిస్తారు.
రాంబాబు గారు, కోశాధికారి రాంబాబు గారు ఆర్థిక నివేదిక.
850 రూపాయలు బ్యాంకులో ఉన్నాయి. నగదు 56,574 రూపాయలు నగదు రూపంలో ఉన్నాయి. మొత్తం ఖర్చులకు సంబంధించి జమలకు సంబంధించి 41,14,054 రూపాయలుగా మీ ముందు మన ఆర్థిక నివేదిక ఉంచడం జరిగింది. అదే రకంగా భద్రాద్రి జిల్లాకి మనం జిల్లాలో బైఫర్కేసినప్పుడు భద్రాద్రి జిల్లాకి మనం కొంత అమౌంట్ ఇచ్చాము, వాళ్ళు మనకి ఇవ్వాలి. అవి 2,80,924 రూపాయలు ఇవ్వాలి. అవి మనకి రిపోర్ట్లో రాలేదు, అవి నోట్ చేసుకోండి. అదే రకంగా సత్తుపల్లి డివిజన్కి సంబంధించి కూడా వాళ్ళు ప్లాట్ కొనుగోలు చేసినప్పుడు మనం జిల్లా కమిటీ నుంచి 5,000 రూపాయలు సత్తుపల్లి డివిజన్కి అప్పుగా ఇచ్చాము. అవి కూడా దీంట్లో రాలేదు. ఆ 5 లక్షలు కూడా మన జిల్లాకి రావాలి. 5 + 2 లక్షల చిల్లర ఆ 7,80,000 రూపాయలు మనకి ఆ రెండు శాఖల నుంచి మనకి రావాలి. అవి కాకుండా మనకి ఎఫ్డీలు కూడా మన సంఘానికి ఫిక్స్డ్ డిపాజిట్స్ కూడా 7 ఎఫ్డీలు, 1,00,000 రూపాయల ఎఫ్డీలు 7 ఉన్నాయి. 5 లక్షల రూపాయల ఎఫ్డీ ఒకటి ఉంది.
ఒక్కరి కోసం అందరం, అందరి కోసం ప్రతి ఒక్కరం. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనే మహోన్నతమైన లక్ష్యాలతోని, అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్లో ఉన్నటువంటి మూడవ లక్ష్యం సామాజిక స్పృహ. ఆ సామాజిక స్పృహలో భాగంగా దీన్ని ప్రాక్టికల్గా చూపించడం కోసం ఈ పథకాన్ని మనం మన రామిరెడ్డి గారి స్మారక ఉపన్యాస సందర్భంగా నల్గొండలో ప్రారంభం చేసుకున్నాం 2023 ఏప్రిల్లో. అయితే ఇది జూలై నుంచి దీన్ని మనం అమలు పరుస్తూ ఉన్నాం. జూలై నుంచి డిసెంబర్ 24 వరకు ఈ పథకంలో చేరినటువంటి సభ్యుల్లో సుమారుగా 33 చనిపోయారు. అందులో ఒక ఇద్దరికి రాష్ట్ర కమిటీ మినహాయింపు ఇచ్చింది. 31 మందికి మనం 6 లక్షల చొప్పున చెల్లించడం జరిగింది. ఆ తర్వాత 2024-25 జనవరి నుంచి ఇప్పటి వరకు ఈ రోజు వరకు 18 మంది చనిపోయారు. ఇందులో ఇద్దరికి ఎగ్జంప్షన్ ఉంది, 16 మందికి చెల్లించాం. ఈ విధంగా సుమారుగా 50 మందికి, అంటే 50 ఇంటూ 6 లక్షలు, 3 కోట్ల రూపాయల్ని మనం సంఘీభావ నిధిగా వివిధ వ్యక్తులకి చెల్లించడం జరిగింది.